మల్లె కన్న తెల్లనా అమ్మ మనసు లేరా, తేనె కన్న తీయని మమత తెలుసుకోరా. మల్లె కన్న తెల్లనా అమ్మ మనసు లేరా, తేనె కన్న తీయని మమత తెలుసుకోరా. జగతినంత తానై కనిపించెదమ్మ రూపెరా, ఎన్ని జన్మలైన తీర్చలేనిదమ్మ రుణమురా. మిన్ను విరిగి పడిన ప్రళయమ్ము పాలబడిన నలు దిశలు ఏకమైన రవిచంద్రులె గతి విడిన అమ్మ అనే పలుకొకటే శాశ్వతమురా. మల్లె కన్న తెల్లన అమ్మ మనసు లేరా, తేనె కన్న తీయని మమత తెలుసుకోరా. ఎన్నో నోముల నోచి 9 మాసాలు మోసి కలుకాయగెదురు చూసి నిద్రాహారాలు మరచి, ఎన్నో నోముల నోచి 9 మాసాలు మోసి కల్లుకాయగెదురు చూసి నిద్రాహారాలు మరచి, తన మన ధన సర్వస్వము నీ కొరకై దారపోసి, తన మన ధన సర్వస్వము నీ కొరకై దారపోసి, జన్మనిచ్చురా జన్మనిచ్చురా అమ్మకిలలో వేరెవరు సాటి. మల్లె కన్న తెల్లనా అమ్మ మనసు లేరా, తేనె కన్న తీయని మమత తెలుసుకోరా. పెంచునురా ప్రేమతో తన ప్రేగును ఎలగచేసి, పంచును మమతను రాగం గొరుముద్దలుగా చేసి. పెంచునరా ప్రేమతో తన ప్రేగును ఎలగచేసి, పంచును మమతను రాగం గురుముద్దలుగా చేసి. తథాస్తు దీర్ఘాయువు సదా శుభం అస్తని, తథాస్తు దీర్ఘాయువు సదా శుభం అస్తని దీవెనిచ్చురా దీవెనిచ్చురా అమ్మకిలలో వేరెవరు సాటి. మల్లె కన్న తెల్లన అమ్మ మనసు లేరా, తేనె కన్న తీయని మమత తెలుసుకోరా.
నీ బ్రతుకుల వెలుగు నింప కొవ్వొత్తై కరిగిపోవు, నీ సుఖము కొరకై తన సౌఖ్యమే మరచిపోవు. నీ బ్రతుకుల వెలుగు నింప కొవ్వొత్తై కరిగిపోవు, నీ సుఖము కొరకై తన సౌఖ్యమే మరచిపోవు. ఇహ పరముల జ్ఞానమిచ్చి జన్మకు అర్థాన్ని చెప్పి, ఇహ పరముల జ్ఞానమిచ్చి జన్మకు అర్థాన్ని చెప్పి తీర్చిదిద్దురా, తీర్చిదిద్దురా అమ్మకిలలో వేరెవరు సాటి. మల్లెకన్న తెల్లనా అమ్మ మనసు లేరా, తేనె కన్న తీయని మమత తెలుసుకోరా. జగతినంత తానై కనిపించదమ్మ రూపెరా, ఎన్ని జన్మలైన తీర్చలేనిదమ్మ రుణమురా. మిన్ను విరిగి పడిన ప్రళయమ్ము పాలబడిన నలు దిశలు ఏకమైన రవిచంద్రులె గతి విడిన అమ్మ అనే పలుకొకటే శాశ్వతమ్మురా. మల్లె కన్న తెల్లన అమ్మ మనసు లేరా, తేనె కన్న తీయని మమత తెలుసుకోరా.